అండి, karthika masamలో ఉల్లి వెల్లుల్లిపై లేకుండా తింటూ ఉంటారు కదండి. ఈ రోజు అయితే ఆ రెండు వాడకుండా ఒక మంచి recipe చూపిస్తున్నాను. recipe అయితే నోముల రోజు చేశానండి, వీడియో కూడా షేర్ చేశాను, బాగుంటుంది చూడండి. ఆ రోజు రెసిపీస్ అన్నీ కూడా రెండు వాడకుండా చేశానండి. ఇంకా recipe లోకి వెళ్దాం. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత వంకాయలు అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఆనియన్స్ యాడ్ చేసుకోవట్లేదు కదా, కొంచెం గ్రేవీగా ఉంటుంది, బాగుంటుంది, అందుకని వంకాయలు యాడ్ చేస్తున్నాను. వంకాయలు ఎప్పుడు కూడా ముందుగానే కట్ చేసుకోకుండా వంట చేసే ముందు కట్ చేసుకొని వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే నల్లపడకుండా ఉంటాయండి. ఇప్పుడు ఒక్కసారి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలండి. ఒక 4 టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి కాసేపు మగ్గించుకోవాలి. ఆనియన్స్ కానీ టొమాటోస్ కానీ ఏమైనా వెజిటేబుల్స్ మగ్గాలంటే మూత పెట్టేయాలండి, లేదంటే సాల్ట్ కానీ వేస్తే చక్కగా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇవి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు చిక్కుడుకాయలు అయితే నేను ముందుగా బాయిల్ చేశానండి సెపరేట్గా. మామూలుగా చిక్కుడుకాయలు ఉడికించనండి, ఆ రోజు నోములు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అవ్వాలి, రెసిపీస్ కూడా ఎక్కువ చేయాలి కాబట్టి విడిగా ఉడికించాను. కొంచెం ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా బాయిల్ చేసుకోండి, లేదంటే ఇందులోనే వేసి మగ్గించుకుంటే బాగుంటుంది. ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఆల్రెడీ ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఆ కారం కూడా పచ్చి కారం యాడ్ చేశానండి. ఇంట్లో మనం ఆడించిన కారంలో అయితే వెల్లుల్లి కలుస్తుంది కదండి, అందుకని చెప్పి పచ్చి కారం యాడ్ చేశాను. ఆ రోజు చేసిన రెసిపీస్ అన్నింటిలో కూడా పచ్చి కారం యాడ్ చేశానండి. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చిక్కుడుకాయలు ఆల్రెడీ బాయిల్ చేసాము, టొమాటోస్ వంకాయలు ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొన్ని వేస్తే సరిపోతుంది. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే మాత్రం. ఇలా వంకాయలు టొమాటోస్ వేసుకోవడం వల్ల గ్రేవీ కూడా వస్తుంది, ఆనియన్స్ వేసుకోవట్లేదు కాబట్టి. ఆ రోజు అయితే ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా చాలా రెసిపీస్ చేశానండి. పప్పు టమాటో చేశాను, తాలింపులో వెల్లుల్లి వేయలేదు. అలానే బెండకాయ ఫ్రై చేశాను, అందులో కూడా వెల్లుల్లి వేయము. ఇంకా కొబ్బరి పచ్చడి, శనగచారు చేశాను, ఎందులోని కూడా వేయలేదండి ఆ రోజు చేసిన recipe లో. ఇంకా ఈ కర్రీకి వచ్చేసి చాలా టేస్టీగా ఉంటుంది, రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇందులో పిక్కలు అయితే మా విరానికి చాలా ఇష్టం, తీసి ఇమ్మంటూ ఉంటాడు. ఆనియన్స్ ఎప్పుడైనా సడన్గా లేనప్పుడు ఇలా వెజిటేబుల్స్ వేసి చేసేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి, ఇష్టంగా తింటారు. మీరు కానీ ఈ recipe ట్రై చేస్తే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.